Hi friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వ సహాయంతో వ్యవసాయం చేసే రైతులందరికీ పీఎం కిసాన్ నిధి పథకం కింద ప్రతి సంవత్సరం వారి అకౌంట్లలో 6000 రూపాయలు వేస్తున్నారు. ఈ డబ్బులు ఎవరికైతే పడట్లేదు వారు ఈ పథకంలో మీ పేరుని ఎలా నమోదు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. 2019 ఫిబ్రవరి 24న ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో నరేంద్ర మోదీ ఈ పథకాన్ని మొట్టమొదటిగా 1 కోటి మంది రైతులకు 2000 రూపాయల నగదు బదిలీ చేయడం ద్వారా ప్రారంభించారు. చిన్న ఉపాధి రైతుల ఆదాయాన్ని పెంపొందించడానికి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అంటే పీఎం కిసాన్ ప్రభుత్వం కొత్త సెంట్రల్ సెక్టార్ పథకాన్ని ప్రారంభించింది. ప్రతి పంట చక్రం చివరిలో ఎదురు చూస్తున్న వ్యవసాయ ఆదాయంతో సరైన పంట ఆరోగ్యం, తగిన దిగుబడులు నిర్ధారించడానికి వివిధ రకాల ఇన్పుట్లను సేకరించేందుకు ఎస్ఎంఎఫ్ఎస్ యొక్క ఆర్థిక అవసరాలకు అనుగుణంగా పీఎం కిసాన్ నిధి పథకం లక్ష్యంగా పెట్టుకుంది. అటువంటి వ్యయాలను కలుసుకునేందుకు వడ్డీ వ్యాపారుల బారి నుంచి పడిపోకుండా వ్యవసాయ కార్యకలాపాల్లో వారి కొనసాగింపుకు హామీ ఇస్తామని కూడా ఇది వారిని కాపాడుతోంది. 2019-20 ఆర్థిక సంవత్సరంలో 75,000 కోట్ల వార్షిక వ్యయం కాగల ఈ పథకానికి అయ్యే పూర్తి ఖర్చు భారత ప్రభుత్వం భరిస్తోంది. ఈ పథకానికి 2 హెక్టార్ల భూమిని లేదా అంతకంటే తక్కువ భూమిని సాగు చేస్తున్న రైతులు అర్హులు. అంతేకాకుండా ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం స్పాన్సర్ చేసింది. అందువలన రైతులు దేశం యొక్క పౌరులు అయి ఉండాలి. అంతేకాకుండా పీఎం కిసాన్ నిధి పథకం ద్వారా రైతులు ఎవరికైతే ప్రతి సంవత్సరం 6000 పడటం లేదో వారు వెంటనే ఆ రైతు పేరును కిసాన్ నిధి పథకంలో మీ పేరును నమోదు చేసుకోవాలి. అలా నమోదు చేసుకున్న వారికి ఈ కిసాన్ నిధి ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వేసే డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. అందుకే వెంటనే మీ పేరును నమోదు చేయించుకోండి. దీనిని ఎలా నమోదు చేయించుకోవాలో మీ దగ్గర ఉన్న బ్యాంకు దగ్గరకు వెళ్ళి అక్కడ పనిచేసే వారిని అడిగితే మీరు ఎలా మీ పేరును ఈ పథకంలో నమోదు చేయించుకోవాలో చెబుతారు. మీ పీఎం కిసాన్ నిధి పథకం ద్వారా వేసే ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే వెంటనే ఈ పేరును ఈ పథకంలో నమోదు చేయించుకోండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.